అంటే తర్వాత మళ్ళీ మీరు రామారావు గారితో సినిమా చేయకపోవడానికి కారణం అంటే కథలు సరియైన కథలు దొరక్కనా? లేకపోతే ఆయన బాగా బిజీ అయిపోవడం వలన?
ఆయన బాగా బిజీ అవటం వల్ల ఒకటి, ఆ బిజీలో కూడా నువ్వు ఒక ఒక సంవత్సరం పాటు వెయిట్ చేస్తావా నా కోసం అని అన్నారు ఆయన. సరేనండి అన్నాను. కాకపోతే కొంటి మనసు కదా, ఈ లోపల ఎవరితోన్నా కొట్టేసి వస్తే పోతుంది కదా అని అప్పుడు నాగేశ్వర గారితో, కృష్ణ గారితో అనుకుని అలా మొదలుపెట్టాను.
హ్మ్.
ఆ తర్వాత అలా మొదలుపెట్టాను. రామారావు గారికి కలుస్తుండేవాడిని. ఇక ఆ తర్వాత కాలక్రమేణా ఈ రామారావు, నాగేశ్వరరావు, కృష్ణ, శోభన్ బాబు ఇట్లా వెళ్ళిపోయాం ఒకరి తర్వాత.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
ఇక వాళ్ళందరూ వెయిటింగ్లో ఉండబట్టి నాకు కూడా కొంత టైం సరిపోలేదు.
అంటే మీకు రామారావుతో చేసిన తర్వాత తక్కినవాళ్ళతో చేయడానికి మీకు ఏ రకమైన ఇబ్బంది ఎప్పుడు లేదు?
ఏమీ లేదు, ఇబ్బంది లేదు. రామారావు గారు ప్రొడ్యూసర్ వచ్చాడు మన దగ్గరికి, ఎవరు కాదు రామారావు గారు ప్రొడ్యూసర్ వచ్చారు, రామారావు గారు ప్రొడ్యూసర్ వచ్చారు, ఇదే వరుస సాగిపోయింది.
హ్మ్.
నాగేశ్వరరావు కూడా బాగా రిసీవ్ చేసుకున్నారు. మూడు సినిమాలు చేశారు ఆయన.
అవునండి.
నాగేశ్వరరావు పెద్ద నిర్మాత, దత్తు అంటే అనేవారు ఆయన కూడా. అలాగే
అదే మీరు ఇన్ ఇండియన్ సినిమాలోనే యంగెస్ట్ స్టార్ ప్రొడ్యూసర్ మీరేనేమోనండి?
అంతేనా మరి. ఇంచుమించుగా నేను ఇరవై ఒకటి స్టార్ట్ అవుతుండగానే సినిమా స్టార్ట్ చేశాను.
అబ్బా! Very young sir. అంటే డిగ్రీ అయిపోగానే.
అంతే, డిగ్రీ అయిపోగానే వచ్చాను.
హ్మ్.
ఆ వసతి కదా ఫినిష్ చేసి దీని మీద పడ్డాను.
మీరు విజయవాడ నుంచి బయలుదేరుతున్నప్పుడు ఎన్టీఆర్ గారితో సినిమా చేస్తానంటే నవ్వలేదా సార్ మిమ్మల్ని చూసి?
నవ్వుకునేవాళ్ళు నవ్వుకునేవారేమో, అయినా ఇప్పుడు ఎన్టీఆర్ గారితో సినిమా ఏంటిరా ఇడు అని అనుకునేవాడు కూడా ఉండి ఉంటారు కదా.
అవును.
ఆ తర్వాత నేను చేసిన తర్వాత ఆయనతో సినిమా తీయటం మొదలుపెట్టిన తర్వాత అప్పుడు షాకే, ఇండస్ట్రీ అంతా షాకే.
షాకేమో బెజవాడంతా. హ్మ్. <chuckles> ఎలా ఉండేదండి రామారావు మార్కెట్ అప్పటికి మీరెళ్లి సినిమా తీసే టైంకి?
చాలా బాగుండేదండి.
హ్మ్.
చాలా అంటే ఆయన రెండు లక్షలు తీసుకునేవారు,
హ్మ్.
నా దగ్గర కూడా రెండు లక్షలు తీసుకున్నారు అనుకుంటా, ఉన్నట్టు వన్ సెవెంటీ ఫైవ్ తీసుకున్నారు, గుర్తులేదు.
హ్మ్.
నేను వాణిశ్రీకి టూ టూ ల్యాక్స్ ఇచ్చాను ఆ సినిమాలో హీరోయిన్
అబ్బా! ఈయనకెంతిస్తే అంత ఇచ్చారు.
ఇచ్చాను
హ్మ్.
ఇచ్చాను. ఆవిడ కూడా బాగా కోఆపరేట్ చేసింది. అట్లా అయిపోయింది.
కానీ రామారావు గారితో తీసాము రెండు సినిమాలు, ఆ రోజులు మర్చిపోలేము. ఆ తర్వాత నాకు ఆయనకి మళ్ళా నేను ఆయన సినిమాలు తీసేవాడు కదా, అప్పుడు నేను వెళ్ళి కలిసా.
అవునండి.
కలిసి నేను ప్రతిరోజు వెళ్ళే వెళ్ళేవాడిని. హైదరాబాద్ వస్తే హైదరాబాద్ వెళ్ళేవాడిని, మద్రాసులో ఉంటే మద్రాసులో వెళ్ళేవాడిని. ఆ సినిమా ఆయన ఏదో సినిమా తీశాడు అప్పుడు, ఆ సినిమా కొన్నాను నేను.
అదే మన బ్రహ్మర్షి విశ్వామిత్ర
కొన్నాను, పర్వాలేదు బాగానే.
కృష్ణా జిల్లా మీరు తీసుకున్నారు.
తీసుకున్నాను.
బట్ ఆయన ప్రొడక్షన్ ఆయన ప్రొడక్షన్ ఆస్పెక్ట్స్ లేకపోతే ఆయన ఎలాగ సినిమాని ప్రొడ్యూస్ చేయడానికి చాలా స్ట్రిక్ట్గా హైలీ డిసిప్లినేరియన్గా ఆయన సినిమాలు చేయడం అవన్నీ మీరు అబ్జర్వ్ చేసేవారా సార్?
చేసేవాడిని చేసేవాళ్ళం, అందరూ చేసేవాళ్ళం. అంతపాటు వెళ్ళి కూర్చోవడం అంతా జరుగుతూ ఉండేది. బయట సినిమాలకి వెళ్ళేవాళ్ళం, సొంత సినిమాలకి వెళ్ళేవాళ్ళం. చాలా.
అంటే ఆయన నార్మల్గా బాగా పిసినారని, అసలు రూపాయి ఖర్చు పెట్టడానికి
ఎవరు చెప్పారండి అన్నీ ఏమీ లేదు, అంత అంత ఏమీ లేదు.
బట్ స్ట్రిక్ట్గా ఉండేవారు
ఉండేవారు అంతే తప్ప అసలు చాలా పద్ధతిగా తీసేవారు సినిమాలు. అప్పుడు కూడా మరి సూపర్ డూపర్ హిట్లు కూడా తీశారు కదా.
అయ్యో, కృష్ణ పాండవీయం కానీ సీతారాం కళ్యాణ్ ఆయన అన్నీ హిట్లే కదండి.
ఇట్లే ఇట్లే.
లాస్ట్ డేస్లో చేసిన ఏదో శ్రీనాథ్ కవి సార్వభౌముడు, సమ్రాట్ అశోక్ అవన్నీ కొంచెం ఆయన ఏజ్ మళ్ళీపోయి ఆయనకి.
కొద్దిగా అవును,
బట్ ఆయన ప్రైమ్లో ఉన్నప్పుడు అన్నీ అన్ని మైల్ స్టోన్సే, హిట్లని కూడా కాదు,
ఇట్లేగా, అవును అవును
ఏ సినిమాకి ఆ సినిమా.
అవును.
తర్వాత నార్మల్గా ఎన్టీ రామారావు గారు తర్వాత గట్టిగా మీరు సినిమా పరిశ్రమలో ఒక పెద్ద నిర్మాతగా నిలదొక్కున్న తర్వాత నాకు మీకు మీకు ఆయనకి నాకు బాగా కనిపించిన ఒక సారూప్యత ఏంటంటేనండి, ఆయనకి తెలుగు అంటే వల్లమాలిన అభిమానం రామారావుకి.
అవును అవును అవును
మీకు అంతే అభిమానం.
అవును అవును. అది ఆయన దగ్గర నుంచి వచ్చింది అనుకుంటాను నేను, ఆయన దగ్గర నుంచి వచ్చింది అనుకుంటాను. ఆయన పాటలు రాసే విధానం కానీ, ఆయన పాటలు చేయించుకునే విధానం కానీ నేను బాగా అబ్జర్వ్ చేశాను. నేను కూడా అలాగే మా గురువు గారు మన ఆత్రేయ గారి దగ్గరకు వచ్చి అలాగే రాయించుకున్నాను.
ఆత్రేయ గారు
ఆ తర్వాత ఒక సినిమా తర్వాత రెండో సినిమా తీసేటప్పుడు ఆ సుందరరామమూర్తి గారు లైన్లోకి వచ్చారు. సుందరరామమూర్తి గారు ఎందుకు లైన్లోకి వచ్చారంటే నాకు విశ్వనాథ్ గారు పరిచయం చేశారు. మీ ఊరేనయ్యా, నువ్వు ఒకసారి వచ్చేటప్పుడు ఆయన ఎక్కించురా, పని ఉందిరా ఆయనతో నాకు అన్నారు. ఆయన తీసుకుని వచ్చాను నేను. అట్లాగే తీసుకొచ్చి నేనే తీసుకొచ్చాను, నేను మేము ఇల్లు తీసుకొచ్చాను.
ఓ, మీరే తీసుకొచ్చారు ఆయన.
ఆ తర్వాత ఆయన ఏ నాకు ఇంట్రెస్ట్ అంటే ఏదో పడదండి అది ఇది అన్నారు. కానీ ఇక ఆ తర్వాత ఆయన మాట్లాడే ప్రారంభమైంది. నా లైఫ్ అంతా ఆత్రేయ గారు, సుందరరామమూర్తి గారు అంతే. ఆ తర్వాత సుందరరామమూర్తి గారు ఆఖరిలో ఉండగా సీతారామ శాస్త్రి గారు ఇచ్చారు.
అవును.
ముగ్గురు రైటర్స్తోనూ నా జీవితం సగం వెళ్ళిపోయిందనే అనుకోవాలి.
అవునండి. మరి మీరు యంగ్ ట్వంటీ వన్ ఇయర్స్కి వచ్చినప్పటికీ ఆత్రేయ గారు మంచి ప్రైమ్లో ఉన్నారు.
మంచి ప్రేమలో ఉన్నారు.
వేటూరి గారు కూడా ఇమీడియట్ గానే వచ్చారు కదండి. ఓసిత్ కత్తోనే కదా ఆయన ఎంట్రన్స్ కూడా.
ఓసిత్ కత్తోనే వచ్చారు. ఆ తర్వాత ఎదురులే మనుషులు రాయలేదు, యుగ పురుషులు మాత్రం ఒక పాట రాశారు. అప్పుడు ఏదో ఆత్రేయ గారు ఏదో ఒంట్లో బాగాలేదు ఏదో అంటే టైం పడుతుందంటే నేను రాస్తున్నానంటే సరేలే రాంచు అన్నారు ఆయన. అలాగా ఆయనతో మొదలయ్యి ఆ తర్వాత నుంచి ఒక పాట ఆయన ఒక పాట వింటారు. అట్లా ఆత్రేయ గారు కన్ను మూశారు. తర్వాత ఇక సుందరరామమూర్తి గారితోనే
టేక్ ఆఫ్ ఆయన. మీ బ్యానర్కి అన్ని
మంచి హిట్లే కదా, అన్ని హిట్లే కదా,
అన్ని అన్ని హిట్లే. ఈ పాట అసలు జగదేకుడు అతిలోక సుందరిలో అయితే ప్రతి పాట ఒక ఆణిముత్యం.
ప్రతి పాట ప్రతి పాట
చూడాలి.
అన్ని పాటలు ఆయనే రాశారు కదా.
అవునండి, సింగిల్ కార్డు కదా, సింగిల్ కార్డు.
సింగిల్ కార్డు
ఆ తర్వాత మీకు రామారావుతో ఉన్న అనుబంధాన్ని గురించి చెప్పాలంటే, గుర్తు చేసుకోవాలంటే ఒకసారి ఎప్పుడో మీరు ఎక్కడో చెప్పడం నాతో అనడం, జగదేకుడు అతిలోక సుందరి రిలీజ్ అయినప్పుడు, సైక్లోన్లో రిలీజ్ అయినప్పుడు ఆయన పక్కన తెలుగుదేశం ప్రచారం
వస్తున్నారు. నేను గుంటూరులో సినిమా చూసి, న్యూస్ చూసి, అమ్మయ్య గుంటూరులో బ్రహ్మాండమైన రెస్పాన్స్ వచ్చింది, ఇక ఈ పాటికి అన్ని చోట్ల బాగానే ఉంటుంది రెస్పాన్స్ అని అనుకుంటూ వెళ్తున్నాం. ఇంతలోకి ఆయన కారు వచ్చి ఎదురు వస్తున్నారు. వెనక్కి ఆపి దిగితే ఆయన ఆపారు. ఆపి యూపీ వెరీ గుడ్, మంచి సినిమా తీసావు, తుఫాన్ గిఫాన్ అన్నింటినీ లెక్క చేయకుండా వెళ్తా ఉంది, గుడ్ కమాన్ క్యారీ ఆన్ అన్నారు. అలాగే thanks చెప్పేసి ముందుకు వెళ్ళిపోయాం.
ఆయన చెప్పిన మాట నిజమైంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.